Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో Indian Geography నుంచి 3 to 5 questions వరకు అయితే మనకు వస్తున్నాయి. సో ఈ టాపిక్లో నేను మీకు మోస్ట్ ఇంపార్టెంట్ రిపీటెడ్ క్వశ్చన్స్ గురించి చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని 30 డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు GK అన్ని టాపిక్స్కి సంబంధించిన 10,000 ప్లస్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి 10,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ GK ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత TGPSC అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి.
ఫ్రెండ్స్, మనకి ఈ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి బిట్స్తో పాటు అన్ని GK and ఇంగ్లీష్కి సంబంధించినటువంటి బిట్స్, కరెంట్ అఫైర్స్, స్టాటిక్ GKకి సంబంధించిన బిట్స్ అన్నీ కలిపి మీకు 199 రూపీస్కే కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో మీరు ఇమీడియట్గా ఈ కోర్స్ తీసుకున్నట్లయితే రాబోయేటువంటి ఈ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మీరు తక్కువ టైంలోనే ఎక్కువ మార్కులు గెయిన్ చేసే విధంగా మీకు చాలా హెల్ప్ చేస్తుంది. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత మీకు హోమ్ పేజ్లో, యాప్ హోమ్ పేజ్లో TGPSC అని చెప్పేసి ఒక సెక్షన్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేస్తే మీకు 199 రూపీస్ కోర్స్ కనిపిస్తుంది. ఇమీడియట్గా తీసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి which Indian state is the leading cotton producer అని చెప్పేసి అడిగారు. ఇండియాలో పత్తి ఉత్పత్తిలో అగ్రగామిలో ఉన్నటువంటి రాష్ట్రం ఏంటని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్ వచ్చేసి గుజరాత్ అండి. సో గుజరాత్ స్టేటు ఇండియాలో పత్తిని ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రాల్లో మొదటి స్థానంలో ఉంది. దేశంలో పత్తి సాగుకు అత్యధిక విస్తీర్ణం కేటాయించగా గుజరాత్ పత్తి సాగులో అగ్రగామి రాష్ట్రంగా ఉంది. 4 మిలియన్ల పొలాలతో భారతదేశం ప్రపంచంలోనే అత్యధికంగా పత్తి ఉత్పత్తికి అంకితం చేయబడిందని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు మ్యాప్లో చూడొచ్చు. సో గుజరాత్ బ్లూ కలర్లో ఉన్నటువంటివన్నీ కూడా ఎక్కువ పత్తిని ఉత్పత్తి చేసేవన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ గుజరాత్, మహారాష్ట్ర, ఆ తర్వాత తెలంగాణ, ఆ తర్వాత కర్ణాటక ఉంది, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉంది. సో ఈ విధంగా మీకు సీక్వెన్స్లో ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ గుజరాత్ స్టేటు పత్తిని ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రాల్లో ఇండియాలో గుజరాత్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. Second Maharashtra, third Telangana, fourth Karnataka, fifth Andhra Pradesh. So ఈ సీక్వెన్స్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి the place of origin of red gram is అని చెప్పేసి అడిగారు. రెడ్ గ్రామ్ యొక్క మూలం యొక్క ప్రదేశం ఏంటని చెప్పేసి అడిగారు.
దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్ ఇండియా అండి. సో రెడ్ గ్రామ్ అంటే ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. రెడ్ గ్రామ్ అంటే కొంతమంది ఇది భారతదేశంలో ఉద్భవించింది అని మరియు మరికొందరు ఆఫ్రికాలో ఉద్భవించింది అని చెప్పేసి నమ్ముతారు. అయితే కొన్ని అధ్యయనాలు భారతదేశం పంట మూలానికి కేంద్రం అని చెప్పేసి భావిస్తున్నాయి. సో ఇక్కడ చూసుకుంటే రెడ్ గ్రామ్ అంటే మనకి కందిపప్పు అనమాట. సో ఈ విధంగా మనకి అది పప్పుగా మారడానికి ముందు ఈ విధంగా మనకి కాయలు అండ్ విత్తనాలు ఈ విధంగా కనిపిస్తుంది. సో దీన్ని రెడ్ గ్రామ్ అని చెప్పేసి పిలుస్తారు కాబట్టి రెడ్ గ్రామ్ అనే దానికి సంబంధించి ఆరిజిన్ ప్లేస్ ఏదయ్యా అంటే ఇండియా అనమాట. Next question, green revolution is related to అని చెప్పేసి అడిగారు. ఇది అందరికీ తెలిసిందే, వీట్ ప్రొడక్షన్కి సంబంధించింది. హరిత విప్లవానికి సంబంధించింది ఏంటంటే గోధుమ లేదా వరి ఉత్పత్తిని పెంచడానికి తీసుకొచ్చినటువంటి రెవల్యూషన్ 1965లో. ఓకే, 1965లో ఈ యొక్క గ్రీన్ రెవల్యూషన్ని మనకి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. So answer B right answer. హరిత విప్లవం అనేది అధిక దిగుబడినిచ్చేటువంటి రెల్లు రకాలను ఉపయోగించి ఆహార ధాన్యాల ఉత్పత్తిని ప్రధానంగా గోధుమలు మరియు ఎరువులు ఉపయోగించడం మరియు మెరుగైనటువంటి నీటిపారుదల సౌకర్యాలను అందించడానికి ఇది సూచిస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, రైస్ ప్రొడక్షన్ అండ్ వీట్ ప్రొడక్షన్కి సంబంధించి గ్రీన్ రెవల్యూషన్ అయితే తీసుకొచ్చారు. Next question, which state is called the rice bowl of India అని చెప్పేసి అడిగారు. సో ఇది అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి పిలుస్తారు. So Andhra Pradesh rice bowl of India అని పిలువబడుతుంది, ఎందుకంటే దాని పెద్ద వరి ఉత్పత్తి మరియు వరి సాగుకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఆ రాష్ట్రంలో ఉండడం వలన అత్యధిక దిగుబడి రావడం వలన దీన్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటారు. ఇప్పుడు తెలంగాణలో కూడా అత్యధికంగా వరి అయితే పండుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ని పిలుస్తూ ఉంటారు. అలాగే pegging is a useful phenomenon అని చెప్పేసి అడిగారు. సో పెగ్గింగ్ అనేది దేనికి సంబంధించిందని చెప్పేసి అడిగారు. ఇది వేరుశనగ గ్రౌండ్ నట్కి సంబంధించింది అనమాట. ఆ పెగ్గింగ్ అంటే ఏంటో కూడా నేను మీకు చెప్తాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మీరు వేరుశనగ మొక్కలను ఎప్పుడైనా చూసినప్పుడు వాటి యొక్క కాండం నుంచి, ఓకే, వాటి యొక్క కొమ్మలకి సంబంధించిన కాండం నుంచి కొన్ని వేర్లులాగా భూమిలోనికి వెళ్తాయన్నమాట. సో అవి భూమిలోకి వెళ్ళిన తర్వాతే మనకి ఈ వేరుశనగ విత్తనాలు, వేరుశనగకు సంబంధించిన గింజలు అనేవి ఏర్పడడం జరుగుతుంది. సో ఈ పెగ్గింగ్ అనేది లేకపోతే వేరుశనగ అనేది మనకి రాదు. సో ఏవైతే ఈ తీగల్లాగా భూమిలోనికి వెళ్తున్నాయో, ఓకే, వైట్ కలర్లో ఉన్నవి ఈ తీగల్లాగా భూమిలోకి ఏవైతే వెళ్తున్నాయో వాటిని పెగ్గింగ్ అని చెప్పేసి అంటారు, లేదా పెగ్ అని చెప్పేసి పిలుస్తారు. సో అలా జరిగేటువంటి ప్రాసెస్ని పెగ్గింగ్ అని చెప్పేసి అంటారు అనమాట. సో ఇది దేనికి సంబంధించింది అంటే వేరుశనగకి సంబంధించింది, గ్రౌండ్ నట్కి సంబంధించింది కాబట్టి so pegging is useful phenomenon in ground nut అనమాట. Next question, the source of Kaveri river lies in అని చెప్పేసి అడిగారు. సో ఇది కావేరీ నది ఉంది కదా, సో కర్ణాటకకి అలాగే తమిళనాడుకి ఎప్పుడూ వివాదంగా ఉండేటువంటి నది. సో ఈ కావేరీ నది ఎక్కడ మొదలవుతుంది అని చెప్పేసి అడిగారు. ఇది బ్రహ్మగిరి కొండల్లో, బ్రహ్మగిరి హిల్స్లో మొదలవుతుందన్నమాట. సో ఆన్సర్ ఏది? కావేరీ నది కర్ణాటకలోని కూర్గు జిల్లాలోని తలకావేరి వద్ద 1341 మీటర్ల ఎత్తులో పశ్చిమ కనుమల్లోని కొండల బ్రహ్మగిరి శ్రేణులో పుడుతుంది. ఓకే, ఇది పశ్చిమ కనుమలలోని బ్రహ్మగిరి అనేటువంటి శ్రేణుల్లో పుడుతుందన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, కావేరీ నది ఈ విధంగా పుట్టి తమిళనాడులోనికి వెళ్ళి ఈ విధంగా పాయలుగా చీలి ఇది బంగాళాఖాతంలో కలుస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి the maximum irrigation potential of India is created through అని చెప్పేసి అడిగారు. భారతదేశం యొక్క గరిష్ట నీటిపారుదల సామర్థ్యం దీని ద్వారా సృష్టించబడుతుంది అని చెప్పేసి క్వశ్చన్ అయితే వచ్చింది. రైట్ ఆన్సర్ వచ్చేసి option A, mini projects and major projects ద్వారా, చిన్న ప్రాజెక్టులు మరియు ప్రధాన ప్రాజెక్టుల ద్వారా మనకి ఇరిగేషన్ వ్యవసాయం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి ప్రధాన మరియు మధ్యస్థ నది ఆధారిత నీటిపారుదల కాలువలు, మైనర్ నీటిపారుదల కాలువ పథకాలు మరియు భూగర్భ జలాలతో కూడినటువంటి నీటిపారుదల కలయిక ద్వారా భారతదేశం యొక్క గరిష్ట నీటిపారుదల సంభావ్యత సృష్టించబడుతుంది. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు వీటికి సంబంధించినటువంటి పర్సంటేజ్ వేటి నుంచి ఎక్కువగా అనేది. సో ట్యూబ్ వెల్స్ ద్వారా మనకి 46% మనకి జరుగుతుందన్నమాట. తర్వాత క్యానల్స్ ద్వారా చూసుకున్నట్లయితే మనకి 24% కాలువల ద్వారా జరుగుతుంది. ఇంకా అదర్ వెల్స్ ద్వారా 16%, ఇంకా అదర్ సోర్సెస్ ద్వారా 11%, ట్యాంక్స్ ద్వారా 3% మనకి ఇరిగేషన్ అయితే జరుగుతుంది. Next question, the snow covered Gehpan lake is located in. Okay, మంచుతో కప్పడినటువంటి గెపాన్ సరస్సు ఎక్కడ ఉంది అని చెప్పేసి అడిగారు. ఇది మనకి హిమాచల్ ప్రదేశ్లో ఉంది. హిమాచల్ ప్రదేశ్లోని లాహోల్ ప్రాంతంలో మంచుతో కప్పబడినటువంటి గెపాన్ సరస్సు ఉంది. ఇది మనాలి పట్టణం నుండి 2 గంటల ప్రయాణంలో ఉన్నటువంటి సిస్సు గ్రామం నుండి ప్రారంభమవుతుందన్నమాట. సో దీన్నే మనం గెపాన్ సరస్సు అని చెప్పేసి అంటారు. ఇది మంచుతో కప్పబడి ఉంటుంది ఎక్కువగా. ఓకే, సో సమ్మర్లో ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో వింటర్ సీజన్లో అండ్ అదర్ సీజన్స్లో మంచుతో కప్పబడి ఉండేటువంటి సరస్సు ఇది. ఓకే, సో దీన్ని స్నో కవర్డ్ గెపాన్ లేక్ అని చెప్పేసి పిలుస్తారు. ఇది హిమాచల్ ప్రదేశ్లో అయితే ఉంది. Next question, which river in Bihar changed its course in the year 2008 and caused calamity అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించి రైట్ ఆన్సర్ వచ్చేసి కోసీ రివర్ అండి. సో కోసీ రివర్ 2008లో దాని యొక్క ప్రవాహ దిశను మార్చుకొని బీహార్ రాష్ట్రం మొత్తాన్ని ముంచెత్తడం జరిగింది. సో దాన్ని బీహార్ కలామిటీ అని చెప్పేసి కూడా పిలుస్తారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇండో నేపాల్ సరిహద్దు సమీపంలోని కోషి కట్ట కుసాహా వీడిసి సున్సారి జిల్లా నేపాల్ వద్ద 18 ఆగస్టు 2008న విరిగిపోయింది. అది నదీ గమనాన్ని మార్చింది మరియు అనేక దశాబ్దాలుగా వరదలు లేని ప్రాంతాలను ముంచెత్తిందనమాట. బీహార్లోని ఉత్తర ప్రాంతంలో 2.3 మిలియన్ల మంది ప్రజలను వరద ప్రభావితానికి ఇది గురి చేసింది. సో దీన్ని సారో ఆఫ్ బీహార్ అని చెప్పేసి కూడా పిలుస్తారు కోసి రివర్ని. సో ఈ కోసి రివర్ వల్ల 2008లో పెద్ద కలామిటీ, విపత్తు అయితే వచ్చింది. సో బీహార్ చాలా వరకు మునిగిపోయిందనమాట. Next question, the reservoir GB Pant Sagar is located on which river అని చెప్పేసి అడిగారు. జీబీ పంత్ సాగర్ అనేటువంటి రిజర్వాయర్ ఏ నదిపై ఉంది అని చెప్పేసి వచ్చింది క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి రీహాండ్ అనేటువంటి పర్టికులర్ నదిపై మనకి ఇది లొకేట్ అయి ఉంది. సో గోవింద్ బల్లభ్ పంత్ సాగర్ రిజర్వాయర్ సోన్ నదికి ఉపనది అయినటువంటి రీహాండ్ నదిపై ఉంది. గోవింద్ బల్లభ్ పంత్ సాగర్ భారతదేశంలో అతిపెద్ద కృత్రిమ సరస్సు మరియు దీనిని రీహాండ్ డ్యామ్ అని కూడా పిలుస్తారు. ఆనకట్ట ఉత్తరప్రదేశ్లోని సోన్భద్ర జిల్లాలో ఉంది మరియు రిజర్వాయర్ ప్రాంతం మధ్యప్రదేశ్ మరియు ఉత్తరప్రదేశ్ సరిహద్దుల్లో ఉంది. ఆనకట్ట పరివాహక ప్రాంతం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్లో విస్తరించి ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి the rivers of South India mainly have which of the following drainage patterns అని చెప్పేసి అడిగారు. సో దక్షిణ భారతదేశంలో నదులు ప్రధానంగా కింది వాటిలో ఏ పారుదల నమూనాలను కలిగి ఉన్నాయి అంటే డెండ్రిక్ ప్యాటర్న్ని కలిగి ఉన్నాయన్నమాట. సో డెండ్రిక్ ప్యాటర్న్ అంటే మనకి ఈ విధంగా ఉంటుంది, డెండ్రిక్ డ్రైనేజ్ ప్యాటర్న్ అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి సబ్సీక్వెంట్ స్ట్రీమ్స్ అంటే కొండల్లో కోయల్లో పుట్టినటువంటి, కోనల్లో పుట్టినటువంటి ఆ నదీ ప్రవాహాలన్నీ కూడా కలిసి ఇదిగో ఈ విధంగా వస్తాయన్నమాట. చివరికి ఒక చోటకు వచ్చి ఒక నదీ వ్యవస్థలాగా మారుతాయి. ఓకే, ఎక్కడెక్కడి నుంచో పుట్టినటువంటి చిన్న చిన్న కాలువలన్నీ కూడా కలిసి నదిలోకి కలుస్తాయన్నమాట. ఓకే, సో ఇది డైరెక్షన్ అనేది ఈ విధంగా వెళ్తుంది. సో ఇది కాన్సిక్వెంట్గా వచ్చేటువంటి స్ట్రీమ్, ఇది సబ్సీక్వెంట్ స్ట్రీమ్స్ అని చెప్పేసి పిలుస్తారు. సో దక్షిణ భారతదేశంలోని నదులు ప్రధానంగా డెండ్రిక్ డ్రైనేజ్ నమూనాను కలిగి ఉంటాయి. ఈ నమూనా సక్రమంగా మరియు చెట్టు కొమ్మ ఆకారంలో ఉంటుంది. మీరు చూడొచ్చు, చెట్టు కొమ్మ, చెట్టు చెట్టు కొమ్మ ఆకారంలోనే కదా ఉంది. సో ఇది ఏకరీతి రాతి నిర్మాణంతో భూభాగంలో అభివృద్ధి చెందుతుంది మరియు తప్పులు మరియు జాయింటింగ్ చాలా తక్కువగా ఉంటాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, డెండ్రిక్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఉంటుంది డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించి, డ్రైనేజ్ ప్యాటర్న్స్ నదులకు సంబంధించి. అదే రేడియల్ అయితేనేమో పెద్ద కొండ ఉండి ఎత్తుగా ఇలాగా, ఇది కొండ అనుకుంటే ఆ కొండల్లో ఎక్కడో పైన పడినటువంటి వర్షం అంతా కూడా ఇలాగా వచ్చి కిందకి చేరుతుందన్నమాట. సో ఇది వచ్చేసి రేడియల్ ప్యాటర్న్ అని చెప్పేసి అంటారు. ఇంకా ట్రెల్స్ అని చెప్పేసి మరొక ప్యాటర్న్ ఉంది, రెక్టాంగులర్ ప్యాటర్న్ ఉంది, ఇర్రెగ్యులర్ ప్యాటర్న్ కూడా ఉంది. సో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి నదుల యొక్క ప్రధానంగా ఉండేటువంటి పారుదల నమూనా దేన్ని ఫాలో అయ్యి ఉంటుందంటే డెండ్రిక్ ప్యాటర్న్ని కలిగి ఉంటుంది. Okay, next one, which among the following Indian rivers originates in Maharashtra and flows through Karnataka and Andhra Pradesh to meet the Bay of Bengal in Andhra Pradesh Andhra coast అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ మనకి మహారాష్ట్ర కర్ణాటకలో అది పుట్టి ఆ నదులు ఆంధ్రప్రదేశ్ కోస్ట్ ద్వారా బే ఆఫ్ బెంగాల్లో కలుస్తాయి ఏంటి అని చెప్పేసి అడిగారు. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కర్ణాటకలో అలాగే మహారాష్ట్రలో పుట్టేటువంటి నది కృష్ణా నది అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో దీనికి సంబంధించి మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఇలా ఫ్లో అయ్యి ఇది ఆంధ్రప్రదేశ్లో హంసల దీవి వద్ద కృష్ణా నది సముద్రంలో కలుస్తుంది, కృష్ణా జిల్లాలో. సో ఇక్కడ మీరు చూడొచ్చు, కృష్ణా నదులు మహారాష్ట్రలో పుట్టి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ గుండా ప్రవహించి ఆంధ్ర తీరంలో బంగాళాఖాతంలో కలుస్తాయి అవి. Next question, which river among the following does not join the Ganga river from the left అని చెప్పేసి అడిగారు. ఓకే, సో రైట్ ఆన్సర్ వచ్చేసి సోన్ రివర్ అనమాట, Son or Son river. So కింది వాటిలో ఏ నది ఎడమ వైపు నుండి గంగా నదిలో కలుస్తుంది అని చెప్పేసి క్వశ్చన్ అయితే వచ్చింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, సోన్ నది దాని కుడి ఒడ్డున గంగా నదిని కలుస్తుందనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు సోన్ అని చెప్పేసి చూడండి ఇక్కడ. సో ఈ సోన్ నది ఈ విధంగా గంగా నదిలో అయితే కలుస్తుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి westward flowing rivers are. Okay, మనకి ఏ నదైనా కూడా దక్షిణం వైపు ఫ్లో అవుతూ బంగాళాఖాతంలో కలుస్తాయి. కానీ పశ్చిమ వైపు ప్రవహించేటువంటి నదులు ఏంటంటే నర్మదా, తపతి అనమాట. సో నర్మదా, తపతి నదులు మనకి పశ్చిమంగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తాయి. నర్మదా మరియు తపతి పశ్చిమాన ప్రవహించేటువంటి నదులు. కానీ రప్తి అనేది నేపాల్లో పశ్చిమాన ప్రవహించేటువంటి నది, ఆపై భారతదేశంలో గంగా నదిని కలుస్తుందన్నమాట. సో రప్తి అనేటువంటి నదినేమో నేపాల్లో పశ్చిమం వైపు ప్రవహించేటువంటి నది, అది అలా ప్రవహించి గంగా నదిలో కలుస్తుంది. కానీ మనకి ఇండియాలో అది రప్తి అనేటువంటి నది లేదు కాబట్టి సో నర్మదా, తపతి అనేవి ఇక్కడ మనకి రైట్ ఆన్సర్స్. ఇక్కడ మీరు చూడొచ్చు నర్మదా, తపతి నదులు ఏ విధంగా ఫ్లో అవుతూ అరేబియా సముద్రంలో కలుస్తున్నాయి. Next one, the Chukka power project was built by India in అని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి మయన్మార్ అండి. So the Chukka power project was built by India in Myanmar అనమాట. చుక్కా పవర్ ప్రాజెక్ట్ను భారతదేశం ఏ దేశంలో నిర్మించింది అంటే మయన్మార్లో నిర్మించింది. ఇది 336 మెగావాట్స్ ప్రాజెక్ట్కి సంబంధించి ప్రభుత్వం నిధులు సమకూర్చి సో దీనికి సంబంధించి 40% రుణాన్ని కూడా 15 సంవత్సరాల్లో తిరిగి చెల్లించే విధంగా ఈ విధంగా రుణాన్ని ఇచ్చి ఆ ప్రాజెక్ట్ని కట్టడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి identify the most infertile among the following soils అని చెప్పేసి అడిగారు. సో కింది నేలల్లో అత్యంత సారవంతం కాని వాటిని గుర్తించండి అని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి లాటరైట్ సాయిల్ అండి. లాటరైట్ సాయిల్లో మనకి ఎక్కువగా సారం అయితే ఉండదు. అన్ని రకాల నేలల్లో లాటరిటిక్ నేలలో అత్యంత వాతావరణ మరియు ఫలదీకరణం లేనివి. ఇంటెన్సివ్ లీచింగ్ మరియు తక్కువ బేస్ ఎక్స్చేంజ్ సామర్థ్యం కారణంగా సాధారణ లాటరిటిక్ నేలలు సాధారణంగా ఫలించనివి మరియు పంట ఉత్పత్తికి తక్కువ విలువను అవి కలిగి ఉంటాయి. సో లాటరైట్ సాయిల్ ఈ విధంగా ఉంటుందన్నమాట. Next one, which one of the following countries is known for very important uranium ore deposits అని చెప్పేసి అడిగారు. సో ఇది ఆస్ట్రేలియా దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్. ఓకే, ఆస్ట్రేలియాలో అతిపెద్ద యురేనియం నిల్వలు ఉన్నాయని అంచనా వేయబడింది. తర్వాత కజకిస్తాన్, కెనడా అండ్ రష్యాలో యురేనియం నిల్వలు అయితే ఉన్నాయి.
సో ఇక్కడ మీరు పర్సంటేజ్ అయితే చూడొచ్చు. ఆస్ట్రేలియాకి 1.7 మిలియన్ దీనికి సంబంధించి టన్స్లో మనకి రిజర్వ్స్ అయితే ఉన్నాయి. తర్వాత కజకిస్తాను, ఆ తర్వాత కెనడాకి సంబంధించి మనకి రిజర్వ్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత రష్యాకి సంబంధించి ఉన్నాయన్నమాట. Okay, so next question, which one is the second largest metal present in the earth's womb అని చెప్పేసి అడిగారు. భూగర్భంలో ఉన్నటువంటి రెండవ అతిపెద్ద లోహం ఏంటి అని చెప్పేసి అడిగారు. సో ఇది ఐరన్ అనమాట, ఆప్షన్ సి ఐరన్. భూమి యొక్క క్రస్ట్లో అల్యూమినియం తర్వాత ఇనుము రెండవ అత్యంత సమృద్ధిగా ఉన్నటువంటి లోహంగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఫస్ట్ వన్ వచ్చేసి అల్యూమినియం 6%, ఐరన్ వచ్చేసి aluminium 8%, iron 6%, magnesium 4%, calcium వచ్చేసి 2.4%, ఇంకా అదర్ మెటల్స్ వచ్చేసి 5.6% ఉన్నాయి. ఆక్సిజన్ 46%, సిలికాన్ 28% అయితే ఉన్నాయి. Next one, which of the following is the lowest atmospheric layer అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి ట్రోపోస్పియర్ లోయెస్ట్ అట్మాస్ఫియరిక్ లేయర్గా చెప్పుకోవచ్చు. మీ అందరికీ తెలిసిందే, లేయర్స్ నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది భూమి నుండి భూమి నేల మట్టానికి 7 నుండి 20 కిలోమీటర్ల ఎత్తులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి ట్రోపోస్పియర్లో ఉండేటువంటి వాటివి కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. ట్రోపోస్పియర్ తర్వాత స్ట్రాటోస్పియర్, తర్వాత మెసోస్పియర్, తర్వాత థర్మోస్పియర్, తర్వాత ఎగ్జోస్పియర్ అనమాట. సో ఈ విధంగా మనకి అర్త్స్ యొక్క అట్మాస్ఫియర్ని ఈ విధంగా లేయర్స్గా డివైడ్ చేశారు. టోటల్ 5 లేయర్స్ ఉన్నాయి. బాటమ్ వచ్చేసి లీస్ట్ వచ్చేసి ట్రోపోస్పియర్, తర్వాత స్ట్రాటోస్పియర్, ఇందులోనే మనకి ఓజోన్ లేయర్ అయితే ఉంటుంది స్ట్రాటోస్పియర్లో, తర్వాత mesosphere, next thermosphere, next exosphere అనమాట. Next one, in which region does rainfall occur throughout the year అని చెప్పేసి అడిగారు. సో మనకి ఏ రీజియన్లో ఎక్కువగా మనకి వర్షపాతం నమోదవుతుంది అంటే ఈక్వెటోరియల్ రీజియన్లో, భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మనకి ఎక్కువగా ఏడాది పొడవునా మనకి వర్షాలు అయితే కురుస్తూ ఉంటాయి. ఓకే, సో భూమధ్య రేఖకు 5 డిగ్రీల ఉత్తరం మరియు దక్షిణాన 10 డిగ్రీల మధ్య భూమధ్య రేఖ వాతావరణం కనిపిస్తుంది. భూమధ్య రేఖ ప్రాంతంలో అవపాతం భారీగా ఉంటుంది, 60 అంగుళాలు మరియు 106 అంగుళాల మధ్య ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఏడాది పొడవునా బాగా ఈ యొక్క వాతావరణం అయితే మనకి ఇక్కడ దీనికి సంబంధించి వర్షాలు పడుతూ ఉంటాయి. సో ఇక్కడ మీరు లేయర్స్ అయితే చూడొచ్చు, I mean ఆ జోన్స్ అయితే చూడొచ్చు అనమాట. అరిక్ జోన్ అని, టెంపరేచర్ జోన్ అని, ట్రాపికల్ జోన్ అని, ఓకే, ఈక్వేటర్ అలాగే టెంపరేచర్ జోన్ అని చెప్పేసి మీరు ఇక్కడైతే చూడొచ్చు. సో ఇవి మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.